నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మమతా సత్యం. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన పప్పుచారు చేసి చూపిస్తాను. ఈ పప్పుచారుని కొందరు సాంబార్ అని కూడా పిలుస్తారు. ఈ పప్పుచారు లేకుండా ఏ ఫంక్షన్ కూడా చేసుకోలేము. బిర్యానీలు ఉంటాయేమో కానీ ఈ పప్పుచారు లేకుండా మాత్రం ఏ ఫంక్షన్ కూడా చేసుకోలేము. ఇది సెంటిమెంట్ పప్పుచారు అని కూడా అనుకోవచ్చు. చిన్నపిల్లలకి పప్పుచారు లేకుంటే అన్నం కూడా సరిగా తినలేరు. ఎంతో పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను ఈ పప్పుచారుని. ముందుగా కుక్కర్లో 2 కప్పుల కందిపప్పు తీసుకొని 4-5 పచ్చిమిర్చి వేసి మంచిగా కలుపుకోండి. మంచిగా కడిగి 2 సార్లు కడిగి నీళ్ళు అంపేసి 2 కప్పుల కందిపప్పుకి 4 కప్పుల వాటర్ పోసి మంచిగా మూత గట్టిగా పెట్టేసుకోండి. గట్టిగా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 4-5 విజిల్ల వరకు ఉడికించుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మంచిగా కడిగి వాటర్ పోసి మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి వేసి కలుపుకోండి. తర్వాత మనం ముందుగా పొట్టు తీసుకున్న ఉల్లిపాయని మంచిగా గరుకుగా దంచుకొని ఫోన్లో వేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫోన్లో వేసుకోండి. ఈ ఉల్లాకు వేసుకోవడం వల్ల మనకు పప్పుచారు ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే కొంచెం కళ్యమాకు కూడా వేసుకోండి. ఈ ఉల్లాకు ఎంత మంచిగా వేగితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది పప్పుచారు. ఈ ఉల్లాకు మంచిగా రెడ్గా, ఉల్లాకు బదులు ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు, కానీ ఉల్లాకు వేస్తే కూడా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు, సోరకాయ ముక్కలు వేసి ఒక క్యారెట్ ముక్క వేసి మంచిగా కలుపుకోండి. దాంట్లోనే కొంచెం కారము, ఒక టమాటా కూడా వేసుకోండి. దాంట్లోనే కారము, ఉప్పు వేసి మంచిగా కలుపుకోండి.
ఇవి మంచిగా మగ్గాలి. సోరకాయ, ములక్కాడ, క్యారెట్ ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుంది. తర్వాత మనం ముందుగా రసం తీసుకున్న చింతపండుని దీంట్లో వేయండి. అలాగే మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పుని ఇట్లా ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది పప్పుచారు. ఈ విధంగా మంచిగా మెత్తగా కావాలి. దీన్ని మరుగుతున్న సాంబార్లో ఆ పప్పుని మొత్తం వేసేయండి. తర్వాత సిమ్ముగా ఉన్న స్టవ్ను కొంచెం పెద్దగా చేసుకోండి. ఈ పప్పుచారు ఎంత మంచిగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. మనం ఏ పౌడర్లు కూడా కలపనవసరం లేదు. అలాగే కొంచెం కళ్యమాకు వేయాలి. ఈ కాడలతో వేస్తేనే బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం కాడలు తీసేయచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, వేసి కొంచెం మంచిగా మరగనివ్వండి. చిన్నగా మూత పెట్టండి, పొంగకుండా చూసుకోవాలి. ఈ విధంగా మరుగుతుండాలి. పొంగకుండా చూసుకోండి. పొంగితే మాత్రం టేస్ట్ ఉండదు. కావాలంటే కొంచెం టేస్ట్ చూడండి. ఉప్పు ఇట్లా తక్కువ ఉంటే మనం కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ మూత తీసి ఈ సొరకాయ ముక్కలు ఉడికినాయో లేదో చూసుకోండి. ఇవి మంచిగా నూనెలో వేగినాయి కాబట్టి దానివల్ల కూడా పప్పుచారు ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇలా మరుగుతుండగా ఒక చిన్న బెల్లం ముక్క వేయండి, దానివల్ల కూడా టేస్ట్ వస్తుంది. మరి పుల్లగా కాకుండా అదొక టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం కొంచెమంతా మనం ముందుగానే వేయించుకొని పొడి చేసుకున్న అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మమతా సత్యం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది ఈ పప్పుచారు. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు.